హాయ్ అండి, hello, welcome back to Bhargavi తెలుగింటి వంటలు అండ్ వ్లాగ్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించబోయే వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. మా నాన్న వాళ్ళ ఇరుముడు అని చెప్పేసి అని ముందు రోజు అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి ఇరుముడు ముందు రోజు వ్లాగ్ అండి, ఇక్కడ తీస్తున్నాను అన్నట్టు. ఇక అంటే ఆ రోజు ఏమేం చేస్తారు స్వాములందరూ, కొంచెం హడావిడి ఉంటుంది కదా అని చెప్పేసి అని ఆ రోజు అయితే కొంచెం అక్కడక్కడ వ్లాగ్ అనేది తీశాను. ఇక్కడ వచ్చేసి స్వాములందరూ అయితే ఇక పూజ అయిపోయింది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక మా నాన్న వచ్చేసి టీ అయితే పెడుతున్నారు. స్వాములందరూ కలిసి టీ తాగేసి ఇక అప్పుడు వాళ్ళ పనిలో వాళ్ళు వెళ్ళారు అన్నట్టు. నెక్స్ట్ డే ఇరుముడి కాబట్టి చాలా హడావిడి ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి అమ్మవారి పీఠం అన్నట్టు. ఈ అమ్మవారి పీఠంలో వచ్చేసి వినాయకుడు, అలాగే వెంకటేశ్వర స్వామి, అమ్మవారు, గోపయ్య స్వామి, అలాగే లక్ష్మీదేవి, గౌరీదేవి, అంకమ్మ తల్లి అయితే ఉంటారు అన్నట్టు ఈ పీఠంలో.
ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ నేతి కొబ్బరికాయల కోసం అయితే మొత్తం కొబ్బరికాయనంతా ఇలా నున్నగా అయితే గీక్తారన్నట్టు. అందులో నుంచి వాటర్ తీసేసి ఇక ఇరుముడు కట్టేటప్పుడు నెయ్యి అయితే పోస్తారు. పెనుగంచిప్రోలు అమ్మవారి ఓంగుండంలో ఇవి వచ్చేసి కొబ్బరికాయలను అయితే నేతి కొబ్బరికాయలను అయితే అక్కడ వేస్తారన్నట్టు. ఇక్కడ ఇక వచ్చేసి మధ్యాహ్నం పూజ అయితే నాన్న చేసేసారు. అమ్మవారికి మహానైవేద్యం పెట్టారన్నట్టు. ప్రతిరోజు అమ్మవారికి అయితే పీఠం ఉన్నప్పుడు నైవేద్యం అయితే పెట్టాలన్నట్టు, మహానైవేద్యం. ఇక్కడ వచ్చేసి ఇక నాన్నను చెల్లె వాళ్ళ పిల్లలిద్దరూ ఇక భోజనానికి అయితే కూర్చున్నారన్నట్టు సద్దికి. ఇక్కడ వచ్చేసి కొన్ని వెరైటీస్ అయితే చేసాము. నిమ్మకాయ పులిహోర, టమాటా ములక్కాడ, అలాగే బచ్చల కూర పప్పు, చిప్స్, అలాగే ఇంకొచ్చేసి పెరుగు, మహానైవేద్యం అన్నట్టు. మహానైవేద్యం అంటే అమ్మవారికి మనం వండినవి అన్నీ తీసి ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం చేసిన తర్వాతనే ఆ నైవేద్యంలో ఏమేమి వచ్చినాయో అవే స్వాములు తినాలన్నట్టు. మళ్ళీ అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని ఈ స్వాములు అలాగే ఇంకా సివిల్స్ కూడా అందరు కలిసి తింటారు. ఇక్కడ వచ్చేసి ఇక వీళ్ళైతే భోజనానికి సద్దికైతే కూర్చున్నారు. ఈరోజు వచ్చేసి అరిటాకు భోజనం అన్నట్టుగా చిన్న స్వాములు అలాగే మా అన్నయ్య వాళ్ళ బాబు అయితే అరిటాకులు తెచ్చుకున్నారు. మా పక్కనే ఉంటారు అరటి చెట్టు, వాళ్ళని అడిగి అరిటాకులు అయితే తెచ్చుకున్నారు. ఇక కొంచెం స్పెషల్గా ఉంటుంది వాళ్ళకు కూడా, పిల్లలకైతే బాగా నచ్చింది అసలు అరిటాకు భోజనం, మంచి తృప్తిగా తిన్నారు. ఇక్కడ వచ్చేసి ఇక నాన్న కూడా ఇక సరే వాళ్ళతో పాటే నేను కూడా అరిటాకులో తింటా అని చెప్పేసి అని ఇంకా నాన్న కూడా అరిటాకులోనే తింటున్నారు. ఇక వాళ్ళ తర్వాత వాళ్ళు భోజనం చేసిన తర్వాత మేము కూడా అరిటాకులో తిన్నాము, చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి మా చెల్లె అయితే వడ్డిస్తుంది అన్నట్టు. ఇక స్వాములకి ఏమేం కావాలి అని చెప్పేసి అని ఇక తను వడ్డిస్తుంది. ఇక్కడ నేను కొంచెం కొంచెం వీడియోస్ అయితే తీసాను. ఇక్కడైతే అయిపోయింది అన్నట్టు.
ఇక ఇక్కడ అయిపోయిన తర్వాత వాళ్ళైతే అవి మంత్రం చెప్పేసి లేస్తారు స్వాములైతే.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ అమ్మయే, అన్నదాత అన్నదాత.
ఇక వాళ్ళతో పాటు అన్నయ్య వాళ్ళ బాబుది కూడా అయిపోయింది. ఈ తర్వాత వచ్చేసి నేను మా చెల్లి అయితే ఇద్దరం కలిసి కూర్చున్నాము ఇక భోజనానికి అయితే. ఇక స్వాములు తిన్న తర్వాతనే సివిల్స్ అయితే తినాలి ఇక అలా అని చెప్పేసి అని మేమైతే ఇక తినేసాము. తినేసిన తర్వాత ఇక రేపు ఇరుముడి అనంగా ఇక నాన్న అయితే ఇక మిగతా స్వాములు కూడా పిలిచి అన్నీ రెడీ చేస్తున్నాడు అన్నట్టు. ఇక్కడ నాన్న వచ్చేసి గురుస్వామి ఇక ఇరుముడి కిట్టుకు కావాల్సిన సామాను మొత్తం తీసుకొచ్చేసారు. ఇక అవన్నీ సెట్ చేసుకుంటున్నారు మిగతా స్వాములతోటి కలిసి. అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరికాయలలో వాటర్ తీసేసి ఇరుముడి కట్టేటప్పుడు ఈ కొబ్బరికాయలలో నెయ్యిని అయితే వేస్తారన్నట్టు. మొత్తం అవి అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి పూజ సాయంత్రం పూట పూజ. ఇక్కడ వచ్చేసి స్వాములు అయితే పూజ చేస్తున్నారు. తర్వాత వచ్చేసి మేమైతే స్వాములకి అల్పాహారం అయితే రెడీ చేసాము. ఇక కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియో అయితే తీయలేదు. ఇక తర్వాత వచ్చేసి బంతిపూలు అయితే కడుతున్నాం అన్నట్టు స్వాములకి. ఇక నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి అయితే బంతిపూలు కట్టేసాము. అంటే నైట్ కొన్ని కట్టాము, మళ్ళీ మార్నింగ్ కొన్ని అయితే కడుతున్నాను అన్నట్టు. ఇక తను కొంచెం హెల్ప్ చేయడం వల్ల తొందరగా అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇక స్వాములకైతే మా చెల్లి వడ్డిస్తుంది. ఈ స్వాముల అల్పాహారం వచ్చేసి ఇడ్లీ, గోధుమ రవ్వ ఉప్మా, టమాటో చట్నీ, పప్పు అయితే చేసాము. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ మా చెల్లి అయితే స్వాములకైతే ఇక్కడ వడ్డిస్తుంది. ఇక తర్వాత స్వాములు అయితే తింటున్నారు అన్నట్టు. ఇక నేను పూర్తిగా వీడియో అయితే తీయలేదు. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇరుముడి ముందు రోజు vlog అయితే తీసాను. ఇక స్వాములు కొంచెం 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 అయితే అక్కడక్కడ తీసాను అన్నట్టు. ఇక స్వాములకు కూడా గుర్తుంటుంది అని చెప్పేసి అని మేము కూడా చూసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి అని వీడియో అయితే తీసాము.
వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే ఎప్పుడు మీరు ఫాలో చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.